జయవాసవి జయ జయ వాసవి ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు మీడియా వారికి అందరికీ నా నమస్కారం మరియు కడప పూర ప్రజలకు ఆరు కుటుంబాలకు నా నమస్కారం విషయం ఏమనగా దాదాపు పన్నెండు సంవత్సరాల కిందట ఇరవై రెండు మార్చి ఇరవై రెండు రెండు వేల పదమూడులో మా అమ్మవారి వాసవి కనకా పరమేశ్వరి గుడి పునఃప్రతిష్ఠించినారు రోజు శృంగేరి పీఠాధిపతి తీర్థ స్వామి వారు అమ్మవారిని ప్రతిష్ఠించారు పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శాస్త్రంగా కుంభాభిషేక కార్యక్రమం చేయాలి తిరిగి ఆ అదే పీఠం గురువుగారిని భారతీ స్వామి వారి చేతుల ముందుగా ఈ నెల పదహారో తేదీ కుంభాభిషేకం జరుగును ఉదయం తొమ్మిది నుంచి పది గంటల మధ్యన ఈ కార్యక్రమంలో పద్నాలుగు పదహైదు పదహారో తేదీ జరుగును పద్నాలుగో తేదీ నుంచి దక్షిణామూర్తి గారి వియాలవాడ దక్షిణామూర్తి గారి వారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమంలో హోమాలు శతచండి యాగము మొదలగు పూజలు జరుగును పదహైదవ తారీఖు శోభాయాత్ర ఉంటుంది గురువుగారు కడపకు ఆగమనం చేస్తారు సాయంకాలంగా ఆరు గంటలకు ఆ టైం ఆ టైంలో మన రామకృష్ణ సమాజం దగ్గర నుండి అప్ టు హాల్ సర్కిల్ కానీ వరకు శోభాయాత్ర ఉంటుంది కాబట్టి ప్రజలందరూ విరివిగా పాల్గొని ఆ శోభాయాత్రను కోరుతున్నాను పదహారో తేదీ కుంభాభిషేకం ఉంటుంది స్వామివారి చేతులు అమృత హక్తుల చేతుల మీదుగా ఉదయం తొమ్మిది నుంచి పది గంటలకు ఆ మధ్యన ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి ప్రశాంతం తీసుకుని కోరుచున్నాను జయవాసమ్మ కడప శ్రీ వాసవీ కన్యక పరమేశ్వర దేవస్థానం శ్రీ ఆర్యవ్య సంఘం మీ అందరికీ తెలిసిన విషయమే నూట యాభై సంవత్సరాల చరిత్ర దేవస్థానాన్ని మనం పునర్నిర్మించుకొని పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తిరిగి ఆలయ కుంభాభిషేకం చేయాలన్నటువంటి సంకల్పం ఆరవే సంక సంఘం సంకల్పించింది అందులో భాగంగానే ఈ నెల పద్నాలుగు పదహైదు పదహారో తారీఖు నుంచి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి పద్నాలుగో తేదీ ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగానే అంకురార్పణతో మొదలయ్యి మరిన్ని పూజాది కార్యక్రమాలు అన్నీ కూడా ఇందులో భాగంగా చేస్తూ ఫస్ట్ టైం సంఘం సంగమాదంలో జరిగేటువంటి సతసిండ్ యాగం కూడా ఈ సంవత్సరం ఈ యొక్క కుంభాభిషేకం సందర్భంగా చేయబోతున్నాము ఇది మూడు రోజులు కార్యక్రమంలో భాగం అది అలాగే పదహైదో తారీఖు సాయంత్రం ఈ యొక్క కుంభాభిషేకాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే గత పన్నెండు సంవత్సరాల కిందట భారత తీర్థ మహాస్వామి వారి యొక్క స్వహస్థాలతో అమ్మవారి ప్రతిష్ట జరిగింది తిరిగి మరి అదే పీఠం శృంగేరి పీఠం నుంచే కూడా విధుశేఖర భారతీ స్వామివారు ఇచ్చేస్తున్నారు వారి యొక్క స్వహస్థాలతో అమ్మవారి కుంభాభిషేకం ఈ పన్నెండు సంవత్సరాల తర్వాత జరగబోతోంది అందులో భాగంగానే స్వామివారు శ్రీ శ్రీ భారతీ స్వామివారు పదహైదో తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కడపకు విచ్చేస్తున్నారు వారికి పూర్ణకుంభ స్వాగతం తెలియజేస్తూ వారికి శోభాయాత్ర ఏర్పాటు చేయడం అనేది వారితోటి ఇందులో దర్దాపు రెండు నుంచి మూడు వేల జనా మంది జనాలు కూడా పాల్గొంటారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ఆ శోభాయాత్రకు మీరందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిగా మనవి చేసుకుంటున్నాం స్వామివారి శోభాయాత్ర అనంతరం తిరిగి శోభాయాత్ర నుంచి అలాగే శ్రీ విష్ణుప్రియ కళ్యాణం మండపంలో స్వామివారు వెళ్తారు అక్కడ స్వామివారి యొక్క అనుగ్రహ భాషణ మరియు చంద్రమౌళీశ్వర పూజ ఆశీర్వచనం ఉంటుంది తదుపరి పదహారో తేదీ ఉదయం స్వామివారి స్వహస్తాలతో శ్రీ వాసవి కనకాపరమేశ్వరి దేవాలయ కుంభాభిషేక మహోత్సవం జరుగుతుంది తదుపరి స్వామివారి అనుగ్రహ భాష అందరికి ఆశీర్వచనం ఉంటుంది అనంతరం శ్రీ విష్ణుప్రియ కళ్యాణ మండపంలోనే స్వామివారి అక్కడ కూడా కొన్ని సేవాది కార్యక్రమాలు ఉన్నాయి అక్కడ స్వామివారి యొక్క పీఠమాదలు అక్కడ జరుగుతాయి అందరు కూడా ఈ కార్యక్రమాలన్నిటికీ విచ్చేసి గురువుగారి దర్శనం చేసుకొని మరియు అమ్మవారి అనుగ్రహం కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జయవాసిని కుంభాభిషేకం ఉదయం తొమ్మిది నుంచి పది గంటల లోపల జరుగుతుంది తదుపరి స్వామివారి యొక్క అనుగ్రహాసి ఇక్కడుంటూ మధ్యాహ్నం అన్న ప్రసాదన అంటే ప్రసాద వినియోగం ఉంటుంది తదుపరి సాయంత్రం అమ్మవారికి అత్యంత వేడుకగా గ్రామోత్సవం జరుగుతుంది ఈసారి ఎప్పుడూ రాత్రి పది గంటలకు లేకుండా ఆరు నుంచి ఏడు గంటల లోపల ప్రారంభంలోనే గ్రామోత్సవం స్టార్ట్ అవుతుంది అందులో కూడా అందరు పాల్గొనాలని మనవి మరో విషయం ఏంటంటే స్వామివారి శోభాయాత్రలో అందరూ కూడా సాంప్రదాయ బట్టలతో రావాలని మనం చేసుకుంటున్నాం ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా భక్తులందరూ ఇచ్చేసి సాంప్రదాయ బట్టల్లో కూడా ఇచ్చేయాలని మనస్ఫూర్తిగా మేము అందరికీ తెలియజేసుకుంటున్నాం మరో విషయం ఎప్పటిలాగే కాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకంగా మొత్తం అండర్టేకింగ్ ఆరవేశ సంఘం వారి ఆధ్వర్యంలో కొన్ని వింగులు ఏర్పాటు చేశారు ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్క కన్వీనర్ని ఏర్పాటు చేశారు ప్రత్యేకంగా ఎందుకంటే ఏ పనులు కూడా ఆటంకం జరగకూడదు అన్నీ బాగా కావాలనే ఉద్దేశంతో ఒక నాలుగైదు రకాలు ఎనిమిది రకాల యొక్క వింగులు తయారు చేశారు అందరూ అందరినీ కూడా కన్వీనర్లుగా వేశారు సర్వీస్ చేయడానికి కూడా చాలామంది ముందుకు వస్తున్నారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం పదహారవ తేదీ కుంభాభిషేకం అనంతరం సాయంత్రం అత్యంత వేడుక గ్రామోత్సవం చెప్పాను ఇందులో ఈసారి ప్రత్యేకంగా కేరళ డ్రమ్స్లోనూ కొంచెం విన్నూతమైన పద్ధతిలో వారు మరియు అమ్మవారి వేషధారణ మరియు కోలాట బృందాలు కూడా ఇక్కడ ఉంటాయి దయచేసి అందరూ కూడా విచ్చేసి అమ్మవారి అనుగ్రహానికి పాతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జయవాసి ముందుగా ఈరోజు విచ్చేసిన మీడియా మరియు ఎలక్ట్రానియా మీడియా మిత్రులందరికీ కూడా శుభోదయం నమస్కారాలు తెలియచేసుకుంటూ ఈ ఎన్నో రోజులుగా ఆరివైశ్య సమాజం ఎదురు చూస్తున్న తరుణంలో ముందుగా అధ్యక్షులు వారు పుల్లయ్య చెప్పిన విధంగా నడిచి వచ్చే భగవంతుడు అని చెప్పిన కూడా అంటున్న పీఠాలలో పీఠాధిపతుల్లో ఒకరుగా వ్యవహరించే శ్రీ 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 విదుషేఖర భారతీ స్వామివారు కడపకు పదహైదవ తేదీ సాయంకాలం విచ్చేస్తారు పావుగడ నుంచి వీరి యొక్క పర్యటనలో భాగంగా కడపకు విచ్చేసిన సందర్భంగా చెన్నూరు బస్టాండ్ వద్ద ఉన్న రామకృష్ణ సమాజం దగ్గర నుంచి మహాశోభాయాత్ర మొదలవుతుంది అందులో భాగంగా శోభాయాత్రలో ప్రజలందరూ పాల్గొనే బంధువులందరూ కూడా సాంప్రదాయ దుస్తులతో విచ్చేస్తే ఏదైతే మన సనాతన సాంప్రదాయానికి ఉన్నాయో దాన్ని మనం పాటించినట్లుగా ఉంటుంది కాబట్టి వారితో పాటు వారి యొక్క అడుగు జాడల్లో మనమందరం కూడా నడిచి ఇది టీటీడీ కళ్యాణ మండపం వరకు ఈ శోభాయాత్ర జరుగుతుంది అందులో భాగంగానే పద్నాలుగవ తేదీ స్వామివారి ఆధ్వర్యంలో గంగాయానంతో గోపూజతో మొదలైన పూజ ఇత్యాది కార్యక్రమాలన్నీ సాయంకాలం పద్నాలుగవ తేదీ మూడు గంటలకు మన ఎంఆర్ఓ ఆఫీస్ వెనుక సైడు ఉన్న పుట్ట బంగారుని మనం అధ్యక్షుల వారు మేళతాళాలతో వెళ్ళి అక్కడి నుంచి స్వీకరించుకొని వచ్చి అంకురార్పణతో మొదలు చేసుకొని హోమాన్ని గణపతి హోమంతో మొదలు చేసుకుంటాము పదహైదవ తేదీ ఉదయం లక్ష కుంకుమార్చన మరియు స్వామివారికి అమ్మవార్లకు పద్నాలుగవ తేదీ రాముల వారికి అభిషేకం ఉంటుంది పదహైదవ తేదీ ఉదయం శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవికి గొప్ప అంటే అత్యంత సాంప్రదాయబద్ధంగా అభిషేక ఇత్యాది కార్యక్రమాలు ఉంటాయి ఇవన్నీ జరిగిన తరువాత పదహారవ తేదీ ఉదయం శ్రీ స్వామివారి స్వహస్తాలతో పూర్ణావతి కార్యక్రమాన్ని ఎనిమిదిన్నర గంటలకు పూర్తి చేసుకొని మనం ఏదైతే ఆ తల్లికి మళ్ళీ పునర్వైభవాన్ని అందించాలి అని చెప్పని ఈ మహాకుంభాభిషేకాన్ని మనం చేస్తున్నామో ఆ దేవతామూర్తులకంతా కూడా ఆ స్వామివారి చేతుల మీదుగా మనం ఇంతవరకు చేసిన ఈ పూజ ఇత్యాది కార్యక్రమాలన్నీ ఆ కలుషంలోని నీటి ద్వారా మహాకుంభాభిషేకం మనం దేవాలయంలో ఉండే మూడు ప్రధాన ఆలయాల గోపురాలకు చేయటం జరుగుతుంది మీరందరూ కూడా కుటుంబ పరివారంతో వచ్చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని పదహైదవ తేదీ సాయంకాలం శోభాయాత్ర అయిన తరువాత విష్ణుప్రియ కళ్యాణ మండపంలో స్వామివారి అనుగ్రహ భాషణ మరియు పుర ప్రజలందరికీ కూడా వారి స్వహస్థాల చేతుల మీదుగా ఆశీర్వచనము పల ప్రసాదాన్ని అందివటం జరుగుతుంది కావున అంతటి స్వామి మన కడపకు విచ్చేస్తున్న సందర్భంగా మనకి ఈ భగవంతుడిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనమందరం కూడా మన కుటుంబ సమేతంగా మన అందరము పాల్గొంటే మీరందరికీ కూడా ఆ స్వామివారి చేతుల మీదుగా అధ్యక్షులు వారు ఆశీర్వచనాన్ని ఇప్పించడానికి ఆస్కారం ఉంటుంది దీంట్లో ఎందుకు పాల్గొనాలి అని అంటే ఇరవై నాలుగు గంటలు వారు సేవలో భాగంగా తన శరీరం నుంచి కూడా ఆంతరంగిక తరంగాలు అనేవి శక్తివంతన అంటే కంటికి కనపడని సూక్ష్మ రూపంలో బయటికి ప్రజ్వరిస్తూ ఉంటాయి వారి దగ్గరగా మనం వారితో పాటు నడిచినప్పుడు ఆ ప్రభావిత తరంగాలన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ అని చెప్పని అంటారు ప్రస్తుత భాషలో ఆ ఎనర్జీ మన మీద ప్రవహించి మనం కూడా సత్ప్రవర్తన కలిగిన వారే మనమందరం కూడా సత్శీలుగా మారటానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి పూజ పీఠాధిపతులు వారి అడుగుజాడల్లో మనమందరం నడిచి వారు చేసే అనుగ్రహ భాషను మనమందరం పాటించి పురప్రజలందరూ దేశ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పని మనపూర్వకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రణామాలు తెలియజేస్తుంది ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త